హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను శనివారం రోజున అలానే ఆదివారం రోజున నా డైలీ రొటీన్ ఏంటో మీతో షేర్ చేసుకుంటానండి. నేనైతే ఫస్ట్ టైం గ్రేప్ జ్యూస్ అయితే చేశానండి, చాలా బాగా వచ్చింది. మా పిల్లల కోసం అయితే ఓరియో మిల్క్ షేక్ అయితే చేశానండి. నేను ఏ విధంగా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. అలానే మేము లూలు మాల్కి అయితే వెళ్ళామండి. మా పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారో కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను.
అమ్మకి మాట ఇచ్చాను ఐస్ క్రీమ్ తినను అని, కానీ ఐస్ క్రీమ్ బండి అంకులేమో మా ఇంటి చుట్టూనే తిరుగుతున్నాడు టంగ్ టంగ్ అని. అమ్మ మాట వినాలా, ఐస్ క్రీమ్ బండి గంట వినాలా, ఏమీ అర్థం కావట్లేదు.
ఇలాంటి చిన్న చిన్న కామెడీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. మీలో ఎవరికైనా ఈ కామెడీ నచ్చినట్టయితే ఒకసారి చూడండి. మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేయండి. ఇదైతే శనివారం రోజు ఉదయాన్నే లేచానండి. ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గు వేసుకున్నాను. 6ంటికైతే చూడండి అప్పుడే సూర్యకిరణాలు వస్తూ ఉన్నాయి. బయటంతా కూడా చల్లగా ఉందండి. ఈ మధ్య అయితే ఎక్కువగా ఎండ రావట్లేదు. ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు ఎండ వస్తుందో కూడా అర్థం కావట్లేదు. కొంచెం సేపు అయితే ఎండ ఉంటుంది, కొద్దిసేపు అయితే వర్షం వస్తుంది. వర్షం ఎక్కువగా పడుతుంది, వెంటనే మళ్ళీ ఎక్కువగా ఎండ వస్తూ ఉంది. ఈరోజు నేను ఉదయాన్నే లేచి ముందైతే వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ముందైతే నేను ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత అయితే ములక్కాయ పులుసు అయితే చేశానండి. ఉల్లిపాయ ములక్కాయ పులుసు చేశాను. ఉల్లిపాయ ములక్కాయ మామిడికాయ చేస్తే చాలా బాగుంటుంది, ఫ్రై లాగైనా లేదా పులుసు లాగైనా. దీంట్లో కోడిగుడ్లు వేసుకున్న చాలా బాగుంటుందండి. నేనైతే శనివారం రోజు చేశాను కాబట్టి కోడిగుడ్లు వేయలేదు. నా దగ్గర మామిడికాయ లేదండి, అందుకని మామిడికాయ కూడా వేయలేదు. ఉల్లిపాయ ములక్కాయలు పులుసు చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి, నాకైతే బాగా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఆ తర్వాత అయితే బెండకాయ ఫ్రై అలానే బెండకాయ పులుసు కూడా ప్రిపేర్ చేశానండి. ఈరోజు నేను ఉదయాన్నే వంట పని కంప్లీట్ అయిన తర్వాత అప్పుడైతే తలస్నానం చేసి పూజ అయితే చేసుకున్నానండి. ఉల్లిపాయ ములక్కాయ కర్రీ నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానంటే, ఉల్లిపాయ ముక్కలను అయితే ఎక్కువగానే కట్ చేసుకుంటానండి. ఒక 4-5 ఉల్లిపాయలను అయితే తీసుకుంటాను. ముందు ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ముందైతే ములక్కాయ ముక్కలను వేసుకుంటాను. ములక్కాయ ముక్కలు ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటాను. ఆ ఉల్లిపాయ ముక్కల్లో పసుపు, ఉప్పు వేసి మూత పెట్టేసి అలాగే ఉంచుతానండి. ఉల్లిపాయలో ఉన్న నీరంతా పోయిన తర్వాత ములక్కాయ ముక్కలు కూడా 80% ఉడికిన తర్వాత అప్పుడు కారం వేసుకుంటానండి. కారం ఒక 2 నిమిషాల పాటు మగ్గనిస్తాను. ఆ తర్వాత అయితే చింతపండు రసం వేసి మూత పెట్టి అలా సిమ్లో పెట్టి ఉంచుతానండి. సిమ్లో పెడితేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే ఉల్లిపాయ ముక్కలు పచ్చిగా ఉన్నట్టు ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మామిడికాయ ముక్కలు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మామూలు పులుసు పోసుకోకుండా ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా సూపర్ ఉంటుందండి. శనివారం రోజునైతే నేను సింపుల్గానే పూజ చేసుకున్నానండి. పూజా గదిలో ఈ అక్షయ పాత్ర ఇవన్నీ ఉన్నాయి కదా, అలానే ఉంచేసానండి. ఈ రోజైతే తీశాను. తర్వాత అయితే ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన అయితే చేశాను. స్వామివారికి ప్రసాదం పెట్టి పూజ అయితే సింపుల్గా చేసుకున్నానండి. ఎందుకంటే తులసి దళాలు దొరకలేదు, అందుకనే స్వామివారికి పువ్వులతోనే పూజ చేసుకున్నాను. నా పూజ కంప్లీట్ అయిన తర్వాత చూసారా, ఈరోజు నేనైతే ఉల్లిపాయ ములక్కాయ పులుసు చేశాను, బెండకాయ ఫ్రై, బెండకాయ పులుసు అయితే చేశానండి.
అందరం అయితే భోజనం అయితే చేసామండి. మేము భోజనం చేసేటప్పుడు డైనింగ్ టేబుల్ మీద ఏం కూర్చోవండి, మాకు డైనింగ్ టేబుల్ కూడా ఏం లేదు. మేమైతే నేల మీదే కూర్చొని తింటామండి, మాకు అదే అలవాటు. మళ్ళీ అందరం కలిసి ఒకేసారి తింటాము. మా పిల్లలకి ఇదివరకైతే నేను తినిపించేదాన్నండి, ఇప్పుడు కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి తినిపిస్తాను. కానీ వాళ్ళకి చేత్తో కలిపిస్తానండి, స్పూన్ వేసుకొని తింటారు. లేకపోతే మమ్మీ తినిపించవా అని అడిగితే మాత్రం తినిపిస్తానండి. నా పక్కనే కూర్చోబెట్టుకొని తినిపిస్తూ ఉంటాను, లేదంటే వాళ్ళైనా తింటూ ఉంటారు. మేమందరం కలిసి తింటాం కాబట్టి ఒకవేళ వాళ్ళు తినలేకపోతే నేను తినిపిస్తానండి. భోజనం చేసిన తర్వాత వాళ్ళ డాడీకి అయితే ఈరోజు హాలిడేనే కాబట్టి ముగ్గురు కలిసి హ్యాపీగా నిద్రపోయారండి. నేనైతే అసలు మధ్యాహ్నం టైంలో అస్సలు నిద్రపోను. నాకు నిద్ర రాకపోతే అటు ఇటు అయినా తిరుగుతూ ఉంటాను, లేదంటే ఫోన్ అయినా చూస్తూ ఉంటాను కానీ, లేదా వీడియోస్ చేసుకుంటూ ఉంటాను. కానీ మధ్యాహ్నం మాత్రం నేను అస్సలు నిద్రపోనండి. శనివారం రోజున నేనైతే దోసపిండి అయితే నానబెట్టేశాను, అదే చూపిస్తున్నానండి. కొన్ని మెంతులు వేసి నానబెట్టాను. ఇక్కడ శనివారం రోజు సాయంత్రం అయితే గాలి వస్తుందండి. పైన బట్టలు ఉన్నాయి, తీసుకొద్దామని వచ్చాను. వాతావరణం చూసారా ఎంత చల్లగా ఉందో, మబ్బు పట్టుందండి. మాకు టెర్రస్ పైన ప్లేస్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. చుట్టూ బిల్డింగ్స్ ఉంటాయి. చూడడానికైతే వ్యూ చాలా బాగుంటుంది. గాలి అయితే భలే చల్లగా వచ్చిందండి. కాటన్ శారీస్ ఆరేసుకోవడానికి అయితే అస్సలు ఇబ్బంది ఉండదండి. ఏమైనా వడియాలు పెట్టుకున్నా, ఏదైనా మామూలుగా ఈ మిరపకాయలు ఎండబెట్టుకోవడానికైనా ఇబ్బంది ఉండదు. కానీ ఏదైనా వడియాలు పెట్టుకోవాలంటే పావురాలు ఎక్కువ వస్తూ ఉంటాయండి. పావురాలు అయితే పాడు చేస్తూ ఉంటాయి. అవి మిరపకాయల్ని పాడు చేస్తాయంట, మరి వడియాలను అయితే పాడు చేయవని చాలామంది అంటారు. మరి అది ఎంతవరకు నిజమో తెలియదండి. చాలామంది అయితే చీరలు ఇలా ఆరేసుకుంటూ ఉంటారు, భలే వెంటనే ఆరిపోతాయండి. ఎండ బాగా వస్తుంది. టెర్రస్ పైన పెంట్ హౌస్ కూడా ఉందండి మా అపార్ట్మెంట్లో. ఆ తర్వాత అయితే పెంట్ హౌస్ ముందు అయితే ఈ విధంగా మొక్కలు ఉన్నాయండి, అవే మీకు చూపిస్తున్నాను బాగున్నాయని. దోసపిండి నానబెట్టానని చెప్పాను కదా. నేనైతే గ్రైండర్లో పడతానండి. ఒక గ్లాసు మినపగుళ్ళకి 2 గ్లాసులున్నర అయితే బియ్యం వేస్తానండి. అదే మిక్సీలో పట్టినట్టయితే గ్లాసున్నర వేసి కొంచెం అయితే వేస్తున్నానండి. ఇందాక మీకు అక్కడ ఏం చూపించానంటే అసలు హాలిడేస్ కదండి, మా పిల్లలైతే ఎంత అల్లరి చేస్తున్నారంటే వాళ్ళకి ఏమి దోసక ఏదో ఒక అల్లరి చేస్తూనే ఉన్నారండి. వాళ్ళకైతే 6 ఇయర్స్ వచ్చాయి, అయినా కానీ ఇంకా అల్లరి చేస్తూనే ఉన్నారండి. నేను బట్టలు ఉతికి సర్ఫ్ ప్యాకెట్ అయితే అక్కడ పెట్టేశానండి, సర్ఫ్ యూజ్ చేయొచ్చు కదా అని. అయితే ఫుల్ ప్యాకెట్ని హాఫ్ ప్యాకెట్ చేశారండి. సర్ఫ్ మొత్తం టబ్లో వేశారు. సర్ఫ్ వేస్ట్ అయినా పర్వాలేదు కానీ సర్ఫ్ అయితే కింద పడేశారు కదండి. ఆ సర్ఫ్ అయితే ఊరికనే జారిద్ది కదా, అసలే బండలు జారుతూ ఉంటాయి. ఒకవేళ ఎవరైనా చూసుకోక అటు సైడ్ కనుక వెళ్తే జారి కింద పడతామేనండి. ఒకవేళ ఎవరైనా పొరపాటున కింద పడ్డారు అంటే గోడ ఖచ్చితంగా తలకే తగులుతుందండి. నాకైతే చాలా భయం వేసింది. అది కాకుండా నేను బట్టలు ఉతకడానికి ఒక రాయి అయితే పెట్టానండి అక్కడ. అసలు కింద పడ్డామంటే ఆ రాయి ఖచ్చితంగా తగులుతుంది. నాకైతే భలే భయం వేసిందండి.
నేను ప్రతిసారి కూడా పిల్లల్ని ఎంత పని చేసినా సరే అబ్జర్వ్ చేస్తూనే ఉంటానండి. అప్పుడప్పుడు ఎప్పుడో ఒక్క నిమిషం చూడలేదు అంటే ఇలా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. మరి మీ పిల్లలు కూడా ఇలానే చేస్తే కామెంట్ చేయండి. ఇక్కడైతే మా పిల్లల కోసం అయితే గ్రేప్ జ్యూస్ అయితే పట్టించానండి. ముందైతే గ్రేప్స్ని కొంచెం సాల్ట్ వేసి వాటర్లో కడిగి ఆ తర్వాత అయితే అందులో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసి గ్రేప్స్ జ్యూస్ అయితే పట్టేశానండి. మా బాబు అయితే గ్రేప్స్ జ్యూస్ వద్దని చెప్పాడు. నాకు ఓరియో మిల్క్ షేక్ కావాలని అడిగాడండి. నేనైతే ఇది ఎప్పుడూ చేయలేదు. అయితే మా వారు నేను ఈ విధంగా చేస్తానని చెప్పి మా వారు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారండి. మిక్సీ అయితే నేను పట్టాను. ఆ తర్వాత ఆయన అయితే ఐస్ క్రీమ్ ఇలా వేస్తూ ఉన్నారు. ముందైతే నేను ఓరియో బిస్కెట్లు తీసుకొని మిక్సీ అయితే పట్టానండి. ఆ తర్వాత అయితే దాంట్లో కొంచెం షుగర్ వేశాను. తర్వాత కొంచెం కాచలాచిన పాలు అయితే పోసానండి. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాను. ఆ మిశ్రమాన్ని అయితే మా వారికి ఇచ్చానండి. మా వారు అయితే 2 గ్లాసుల్లో వేసి ఆ తర్వాత ఐస్ క్రీమ్ వేశారు. తర్వాత అయితే ఓరియో బిస్కెట్స్ పౌడర్ అయితే చేశారండి. అది వేసి ఇచ్చి మా పిల్లలకి ఇచ్చారు. వాళ్ళైతే చాలా ఇష్టంగా తాగారు. నేను ఇంతేనా అంటే అవును ఇంతే ఇంకేముంటుంది అన్నారు. నాకైతే తెలియదండి. మా వాళ్ళు మొబైల్లో చూసారంట మా పిల్లలు. మమ్మీ చేయవా అని ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. నేను అనుకున్నా ఆ ఓరియో మిల్క్ షేక్ తాగితే పిల్లలకి ఏమైనా ఇబ్బంది అయిద్దేమో అని నేను వద్దని చెప్పాను. కానీ మా వారు అయితే హెల్తీ వేలోనే చేశారు. చాలా బాగుందనిపించింది. ఇక్కడ మీరు చూస్తుంది అయితే ఆదివారం రోజు ఉదయం అండి. ఉదయం అయితే మాకు మా అత్తగారి ఇంటికాడ నుంచి పార్సల్ అయితే వచ్చిందండి. మా అత్తయ్య మా కోసం అయితే పండుమిరపకాయ చట్నీ అయితే పంపించారు. అలానే పెరుగు కూడా పంపించారండి. మాకు పెరుగు ఎక్కువగానే పంపిస్తారు. 2 డబ్బాల్లో అయితే పంపించారండి. 5 లీటర్స్ పెరుగు పంపించారు. మాకైతే ఇలానే ఎప్పుడు పంపిస్తూ ఉంటారండి. అలానే కొన్ని మామిడికాయలు, తర్వాత ములక్కాయ ముక్కలు కూడా పంపించారండి. ఇలా పెరుగు పంపించినప్పుడు నేనైతే వాచ్మెన్ వాళ్ళకి వేస్తానండి. అలానే మరీ ఎక్కువ రోజులైతే తినము మేము, మజ్జిగ చేసుకోవడం కానీ ఎవరికైనా పెట్టడం కానీ అలా చేస్తూ ఉంటాను. హైదరాబాద్ నుంచి మా ఊరు ఎవరన్నా వెళ్తే వాళ్ళకి మా అత్తయ్య వాళ్ళకి ఏం కావాలో అవి పంపిస్తూ ఉంటామండి. అలానే అక్కడి నుంచి ఎవరైనా వస్తూ ఉంటే మా అత్తయ్య మా కోసం అయితే కంపల్సరిగా పెరుగు అయితే పంపిస్తారండి. అలానే మాకు కావాల్సినవి చట్నీలు అండి. ఏదో ఒక చట్నీ పంపిస్తారు. మొన్న మా వారు ఓట్ల కోసం వెళ్ళినప్పుడు మ్యాంగో పికిల్ అయితే తీసుకొచ్చారండి. ఈసారి అయితే పండుమిర్చి చట్నీ మాకైతే పండుమిర్చి చట్నీ పంపించారండి. మా పిల్లలకి జ్యూస్ పట్టిన తర్వాత అలానే పిండి పట్టిన తర్వాత స్టవ్ అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఆదివారం రోజు ఉదయాన్నే అయితే స్టవ్ చూసారా ఎంత నీట్గా ఉంది, నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా. ఉదయాన్నే అయితే నేను బ్రష్ చేసుకొని వేడి నీళ్ళు అయితే తాగేశానండి. ఆ తర్వాత అయితే మా వారి కోసం అయితే సెట్ దోశలు వేశాను. మా పిల్లల కోసం అయితే నార్మల్ దోశలు వేశానండి. అందుకే నాన్ స్టిక్ ప్యాన్ ఒకటి, నార్మల్ ప్యాన్ ఒకటి పెట్టానండి. మా వారికి సెట్ దోశలు అంటేనే చాలా ఇష్టం అండి. అవి దోశలు ఎర్రగా రావాలి, ఉల్లిపాయ కలిపి క్యారెట్ కలిపి తురుము వేసి వేయాలండి. అలా అయితే మా వారికి చాలా ఇష్టం. మా పిల్లలైతే 11 o'clock లేచారండి. వాళ్ళ కోసం అయితే టిఫిన్ అయితే చేసి పెట్టాను. వాళ్ళు కూడా తినేశారు.
సండే రోజు నేనైతే బిర్యానీ అయితే చేశానండి. ఎప్పుడు నేను బాస్మతి రైస్తోనే బిర్యానీ చేస్తూ ఉంటాను. ఈసారి అయితే బాస్మతి రైస్ ఎక్కువగా లేవండి, సరిపోవని నార్మల్ రైస్తోనే బిర్యానీ చేశాను. బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నేనైతే రైతా చేస్తున్నానండి పెరుగుతో. ముందైతే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాను. దాంట్లో కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలను వేసి, దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి, అలానే క్యారెట్ తురుము కూడా వేసి ముందైతే ఒకసారి చేత్తో ఈ విధంగా పిసికానండి. ఆ తర్వాత అయితే పెరుగు కూడా వేసి ఒకసారి చేత్తో అన్నానండి. చేత్తో అంటేనే మంచిగా మిక్స్ అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలానే ఆ తర్వాత విస్కర్తో కూడా అన్నాను. తర్వాత కొద్దిగా వాటర్ కలిపి రైతా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. పెరుగు చట్నీలో లాస్ట్లో అయితే కొద్ది కొత్తిమీర కూడా వేసానండి. ఇక్కడ నేను ఈరోజు అయితే చికెన్ పులుసు, చికెన్ ఫ్రై కూడా ప్రిపేర్ చేశానండి. నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. చికెన్ ఫ్రై అయితే ఎక్సలెంట్గా ఉందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మా పిల్లలకి మా వారికి బాగా నచ్చిందండి. అలానే నార్మల్ రైస్తో బిర్యానీ కూడా చేశాను. బిర్యానీ కూడా చాలా బాగా వచ్చిందండి. మా వారు వాళ్ళ ఫ్రెండ్కి కూడా కొంచెం పెట్టించారు. చూసారా, బియ్యం అయితే కడిగట్ట పెట్టానండి. ముందైతే హడావుడి హడావుడైందండి. మా బాబు సరిగా టిఫిన్ తినకుండా మమ్మీ ఆకలేస్తుందని ఒకటే గోలండి. చికెన్ చేయడానికి టైమే పడుతుంది కదా. మా బాబు అయితే బిర్యానీ తినలేదండి, నార్మల్ రైసే తింటాడు. నేను బిర్యానీ ప్రిపేర్ చేసినా సరే నార్మల్ రైస్ మా బాబు ఒక్కడి కోసమైనా ఒక టీ గ్లాస్ అయినా అన్నం వండాల్సిందే అండి. ఎందుకంటే మా బాబు బిర్యానీ ఎక్కువగా తిండు, ఒక్కొక్కసారి తింటాడు, ఒక్కొక్కసారి అస్సలు తిండండి. మేమందరం అయితే ఇక్కడ కూర్చొని చక్కగా భోజనం అయితే చేసామండి. అందరూ తినేసాక అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. నేను ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. నేనైతే మొత్తం క్లీన్ చేసుకున్నానండి. నేను ఏ కర్రీ ప్రిపేర్ చేసినా సరే కళాయిలో అయితే కర్రీ అయితే ఉంచనండి. వెంటనే తినే పని అయితేనే ఉంచుతాను, లేదంటే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తానండి. నేను వంట చేస్తూ ఉంటే మా వారు కూడా నాకు హెల్ప్ చేశారండి. ఇల్లంతా కూడా ఒక్కొక్క గది ఈరోజు సర్దుతూ ఉన్నాను. వంటగది మొన్న క్లీన్ చేశానండి. ఇంకొక బెడ్రూమ్ ఈరోజు అయితే క్లీన్ చేశాము. అవన్నీ నీట్గా క్లీన్ అయిపోయిన తర్వాత ఇల్లంతా శుభ్రంగా తుడిచేశానండి. అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. మేమైతే లూలు మాల్కి వెళ్దాం అనుకున్నాము. నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పిల్లలకి అన్నం కానీ పాలు కానీ ఇచ్చిన తర్వాత మాత్రమే తీసుకొని వెళ్తానండి. అన్నం పెట్టకుండా బయటకు అస్సలు తీసుకెళ్ళను. మా పిల్లలు కొద్దిసేపు అయితే నిద్రపోయారండి. మధ్యాహ్నం లేచిన తర్వాత 5:30కి అయితే వాళ్ళకి వేడిగా అన్నం వండి అన్నం అయితే తినిపించేశాను. ఆ తర్వాత అయితే మా వారికి టిఫిన్ అయితే వేసామండి. అందరం కలిసి లూలు మాల్కి అయితే వెళ్ళాము. లూలు మాల్లో చూసారా, ఈ విధంగా ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయండి. మా పిల్లలు గేమ్స్ ఆడుకుంటారని లూలు మాల్కి అయితే వెళ్ళామండి. మేము ఏమీ కొనలేదండి. నార్మల్గా అటు ఇటు అటు మాట్లాడుకుంటూ ఇటు మాట్లాడుకుంటూ తిరుగుతూ ఉన్నాము. కొన్ని గాజు బౌల్స్ కూడా చూసామండి, చాలా బాగున్నాయి. బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. మా పాప అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగిందండి. లూలు మాల్కి అయితే వెళ్ళామండి. మా పిల్లలు అవి పట్టుకోవడం ఇవి పట్టుకోవడం వద్దు వద్దు అని చెప్పడానికే సరిపోయిందండి. అసలు వద్దంటే అసలు ఎక్కడ వింటున్నారు, అన్నీ పట్టుకుంటూనే ఉన్నారండి. మరి మీ పిల్లలు కూడా అలానే చేస్తారా? అలానే చేస్తే కామెంట్ చేయండి. ఇక్కడ రోజెస్ అయితే నాకు బాగా నచ్చాయండి. మా పాపనైతే కొన్ని వీడియోస్ అయితే ఫొటోస్ కూడా తీశానండి.
మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి. ఒక 1000 రూపీస్ అయితే కార్డులో రీఛార్జ్ చేయించుకున్నారు. 1000కి 1200 ఏమో వచ్చాయంటండి. మా పిల్లలు ఇద్దరు కూడా గేమ్స్ ఆడుకున్నారు. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు. గేమ్స్ ఆడుకోవడం కంప్లీట్ అయిన తర్వాత బయటకు అయితే వచ్చేసామండి. క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటికి దగ్గరలో హోటల్ అయితే ఉందండి. మేము అందరం కలిసి మధ్యాహ్నం ఆల్రెడీ మేము 5:30 అప్పుడు తినేసి వచ్చాం కాబట్టి పిల్లలు ఆకలేస్తుందన్నారని టిఫిన్ అయితే తిందామనుకున్నాము. ఒక 2 దోశలు అయితే తీసుకున్నామండి. నలుగురం కలిసి దోశలు అయితే తినేసాము. తినేసి హాయిగా ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసాక మా వారికి అయితే టీ అయితే పెట్టించానండి. రోజు మధ్యాహ్నం పడుకుంటారు కదా, ఈ రోజు అయితే పడుకోలేదు కదండి. పిల్లలు అలసిపోయారు. రాగానే వెంటనే ఫ్రెష్ అయ్యి నిద్రపోయారండి. నేనైతే కొన్ని చిన్న చిన్న పనులు ఉంటే ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకొని నేను కూడా ఫ్రెష్ అయ్యి నిద్రపోయానండి. ఇంతే అండి ఇవాళకి ఈ వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.